హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇది నిన్న స్లాబ్ వేసాం. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు పిల్లర్ మార్కింగ్ కోసం వచ్చాం. చూడండి ఫ్రెండ్స్, మార్కింగ్ మొత్తం ఇచ్చుకున్నాం పిల్లర్లకు మొత్తం. రెండు వైపులు దారాలు కట్టాం. చూడండి ఫ్రెండ్స్, ప్రతి పిల్లర్కి రెండు వైపులు దారం కట్టాలి ఫ్రెండ్స్. అప్పుడే మనకి ప్రతి పిల్లర్ లెవెల్గా కనిపించింది, ఒక లెవెల్లో ఉంటాయి. చూసారా ఫ్రెండ్స్, ప్రతి పిల్లర్కి వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ప్రతి పిల్లర్కి రెండు దారాలు వస్తాయి. అప్పుడే మనకి పిల్లర్ అనేది కరెక్ట్గా ఉండిద్ది. రేపు మనం పిల్లర్ పోసుకున్నా కానీ మంచిగా ఉండిద్ది అది. చూడండి ఫ్రెండ్స్, ప్రతి పిల్లర్కి చూడండి. చూసారా ఫ్రెండ్స్, ప్రతి పిల్లర్కి రెండు వైపులు దారాలు కట్టుకున్నాం. అప్పుడే మనకు కరెక్ట్ లెవెల్ కొలత అంతా వచ్చింది. చూడండి, కంకర కలుపుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కంకర కూడా కలుపుకుంటున్నాం మేము. చూడండి, కంకరతో స్టార్టర్లు వేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, కొద్దిగా నల్లగానే కలుపుకోవాలి, సిమెంట్ ఎక్కువ వేసుకొని కలుపుకోవాలి. అప్పుడే మనకి తొందరగా ఆరిద్ది కంకర అనేది. ఇదిగో ఫ్రెండ్స్, స్టార్టర్లకి ఎప్పుడైనా డీజిల్ పోసుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడే మనకు సిమెంట్ కంకర మాల వేసినా కానీ దానికి అతుక్కోకుండా ఉండిద్ది. ఇక చూడండి ఫ్రెండ్స్, దారానికి రెండు వైపులా సక్రమంగా చూసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనం ఇది మాత్రం లెవెల్గా చేయబోయాం అనుకో ఫ్రెండ్స్, మొత్తం పిల్లర్ అంతా అవుట్ అయిపోయింది. మనం ఇది అంతా చేసిందంతా వేస్ట్ అయిపోయింది. ఇప్పుడే నీట్గా చూసుకొని టైం అయినా కానీ మంచిగా చూసుకోవాలి. దారాలకి చూసుకొని పెట్టుకుంటేనే మంచిగా ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, లెవెల్గా దారం లెవెల్లో రావాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కంకర మాల వేసుకోవాలి లెవెల్గా చూసి.
చూడండి ఫ్రెండ్స్, నీట్గా చేయాలి ఫ్రెండ్స్. ఎప్పుడైనా కానీ మనం ఇది లెవెల్గా కరెక్ట్గా చేస్తే మనకి పిల్లర్లు అనేవి లెవెల్గా వస్తాయి. ఫ్రెండ్స్ తీసేయాలి ఫ్రెండ్స్. ఇట్లా మొత్తం ఒక పది నిమిషాలు వచ్చిన తర్వాత తీసేయాలి మొత్తం. ఇట్లా ఎటు చూసినా కానీ రెండు వైపులు దారానికి లెవెల్గా బరాబర్ ఉండాలి ఫ్రెండ్స్. అప్పుడే మనకి పిల్లర్ అనేది ఒక లెవెల్లో ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మనకి దారాలు అసలు కదిలీయకూడదు ఫ్రెండ్స్, దారాలు లెవెల్గానే ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, ప్రతి పిల్లర్కి ఇలాగే చేసుకోవాలి. అప్పుడే మనకి లెవెల్ అనేది కరెక్ట్గా ఉండిద్ది. పిల్లర్ టు పిల్లర్ సైజు కూడా మనకు కరెక్ట్గా తెలిసిద్ది. చూడండి ఫ్రెండ్స్, ప్రతి పిల్లర్ కూడా మనం ఇట్లాగే చేసుకోవాలి, స్టార్టర్లు పోసుకోవాలి. చూడండి, ప్రతి పిల్లర్ కాడ ఇలాగే చేస్తాం ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు మీకు.